Welcome to our channel. నేను మీ ప్రశాంత్. పహల్గామ్ ఉగ్రదాడుల గురించి నా అన్వేషణ కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. nagarjuna గారిని డైరెక్ట్ చంపేయాలి, కాల్ చేయాలి అని ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సినీ క్రిటిక్ Dasari Vignan గారు ఉన్నారు. నమస్తే అండి. నా అన్వేషణ గారు nagarjuna గారి గురించి, అదేవిధంగా కొందరు ఇన్ఫ్లుయెన్సర్ గురించి ఇలా కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది ఈ ఉగ్రదాడులకి సంబంధించి. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
దేశానికి చెడబుట్టిన బేవర్స్గాడు వీడొకడు. ఎన్నిసార్లు చెప్పు, ఎన్ని చెప్పులతో కొట్టు, మొహం మీద ఎన్నిసార్లు ఊసేయి, సిగ్గు ఎగ్గు ఏముండదు, అన్నీ వదిలేసి బతికేస్తూ ఉంటారు చూసావా. ఆ జాతికి చెందినటువంటి అట్లాంటి జాతి కూడా ఉండదు బేసిక్గా చెప్పాలంటే. ఇది ఒక విచిత్రమైన జీవి ఇంకా చెప్పాలి. ఎందుకన్నానంటే ప్రతీది కూడా నీకు అడ్వాంటేజ్గా మలుచుకొని నీ దరిద్రమైన వీడియోకి మైలేజ్ కోసం వాడుకుంటావేంటి?
అవును.
ఒక సందర్భం అనేది ఉండదా? ఇప్పుడు జరిగింది ఏంటి? దేశానికి సంబంధించిన ఇష్యూ, ఒక ఉగ్రదాడి. లాస్ట్కి దాన్ని కూడా బెట్టింగ్ యాప్స్లోకి ఇన్వాల్వ్ చేసి సెలబ్రిటీస్ని టార్గెట్ చేస్తే ఏమొచ్చి చచ్చింది వీడికి? ఏమొచ్చింది? తప్పులేదు, నువ్వు చెప్పు. మొన్నటిదాకా బెట్టింగ్ యాపో బెట్టింగ్ యాపో అని చచ్చావు, సరేలే నువ్వేదో కాన్సెప్ట్ తీసుకున్నావు, నీ సావేదో నువ్వు సావని వదిలేసావు. మధ్యలో నీ ఏడుపు కోసం కొంతమంది సెలబ్రిటీస్ని టార్గెట్ చేసి, అఫ్ కోర్స్ మనలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు కదా డిఫెండ్ చేసుకోవడానికి. అలా కూడా ఇప్పుడు అలీ గారి మీద వీడు పాస్ చేసిన ఎలిగేషన్స్, ఇంకేవో ఇంకేవో ఇంకేవో, లేకపోతే సావిత్రి గారు జ్యోతక్క మీద పాస్ చేసిన ఎలిగేషన్స్, ఇలాంటివన్నీ కూడా కౌంటర్ కౌంటర్ ఇచ్చుకుంటూ వచ్చాం. ఇప్పుడు రెండు పోస్టులు చేశాడబ్బా, రెండు. ఒక దాంట్లో మెహబూబ్ దిల్సే, మన సోహెల్ అండ్ ఇమ్రాన్ ముగ్గురు ఫోటోలు వేసి వీళ్ళు ఉగ్రవాదులు, ముస్లిం ఉగ్రవాదులు, ఎవడో మస్తాన్ నా కొడుక్కి పుట్టినోడు, ఏం లాంగ్వేజ్ ఏంటి అంటే ముస్లిం మతం అంటే అంత చీపా నీకు?
అంటే ఇక్కడ ఒక విధంగా కుల మతాల్ని ఏమైనా రెచ్చగొట్టే ప్రయత్నం ఏమైనా చేస్తూ ఉన్నాడా?
వీడు ఏమైనా చేస్తాడు వాటెవర్, ముస్లిం మతం అంటే అంత చీపా నీకు అంటే నాకు అనిపించింది ఇట్లా ముస్లింలను రెచ్చగొట్టి వాళ్ళ చేత దాడి చేయించుకొని అది ఉగ్రదాడిగా చూపించి ఏదైనా చేద్దాం అనుకుంటున్నావా కొంపతీసి? దేనికి సోహెల్ని ఎందుకు టార్గెట్ చేసావు? సరే, ఇప్పుడు నేను ఒక మంచి ఇది చెప్పాలనుకున్నా. సోహెల్ పెట్టిన రెస్టారెంట్ పేరేంటో తెలుసా? కళింగపట్నం.
అవును.
వీడు అసలు ఎప్పుడు ఎప్పుడు వీడి గురించి మాట్లాడొద్దు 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 అనుకుంటానే ఉంటా ఈ పెంట గురించి. బట్ తప్పట్లా తప్పట్లా తప్పట్లా, because he's targeting people like you know మనం సైలెంట్గా ఉండలేం కదా. ఇప్పుడు వాడు టార్గెట్ చేసే పర్సన్స్ని అట్లీస్ట్ కాపాడుకోవడానికైనా మనం మాట్లాడుకోవాలి.
అవును.
వాళ్ళు వచ్చి వీడికి ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. మెహబూబ్ ఒక ఆడియో చేశాడంట, నువ్వే కావాలి అనే ఒక సాంగ్. 4-5 దేశాలు తిరిగి 2 కోట్లు ఎంతో ఖర్చు పెట్టి చేశాడు అన్న. వాడి ఇష్టం, ఏదో డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకున్నాడు. అదేంటి ప్రాబ్లం ఏంటి? బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి nagarjuna గారితో కూడా చెప్పేసారు, నేను బాగా ఖర్చు పెట్టి 4-5 లొకేషన్స్ బాగా తిరిగి కొత్తగా ట్రై చేద్దామని ఒక ఆడియో చేశాము అందరికీ అలాగే చెప్పుకున్నాడు. ట్రై చేయకూడదా ప్రశాంత్? ఎవరైనా సరే అవసరం ఏంటి వీడికి వాళ్ళని టార్గెట్ చేయండి? ఇదంతా ఎక్కడి నుంచి వచ్చాయి? బెట్టింగ్ యాప్ల వల్లే అంట. సోహెల్ రెస్టారెంట్లు పెట్టాడు రీసెంట్లీ, రెస్టారెంట్ మీద రెస్టారెంట్లు తెరుస్తున్నాడు. ఈ డబ్బులంతా కూడా బెట్టింగ్ యాప్ల నుంచి వచ్చాయి అంట. నెక్స్ట్ ఇమ్రాన్ ఖాన్ని ఇంకా ఎప్పటి నుంచో వదలట్లేదు తెలుసు, వాళ్ళ అమ్మని కూడా చాలా దరిద్రంగా వీడు వాగాడు, అది కూడా మనకు తెలుసు. అఫ్కోర్స్ కేసులు కూడా పెట్టాం.
అవును.
వీళ్ళందరూ ఉగ్రవాదులు ఉగ్రవాదులు ఉగ్రవాదులు, ముస్లిం నా డాష్ డాష్లు ఏం మాట్లాడుతున్నాడు మా? అరే బాబోయ్, అందుకే దేశానికి రావట్లే వీడు. వీడు బయటే తిరుగుతున్నాడు, ఇంకా దేశానికి రావట్లా. మరి ఎంతకాలం అలా తిరుగుతాడో ఏంటో వాడి కర్మ. ఆ వీడియో అయిపోయింది, కాసేపు అయిందా, nagarjuna గారిని ఎన్కౌంటర్ చేసేయండి.
అవును.
ఎందుకు nagarjuna ఎన్కౌంటర్ చేయాలరా? ఏం చేస్తారు nagarjuna గారు? nagarjuna గారు మీరు తయారు చేసిన ఉగ్రవాదుల లిస్టు అని చెప్పేసి అందరూ బిగ్ బాస్ కంటెస్టెంట్లను 20 మందిని చూపించాడు. ఆ 20 మంది కూడా gaming apps and betting apps whatever something promote చేసిన వాళ్ళు ఇంతకుముందు. వీళ్ళ వల్లే వీళ్ళకి ఈ బెట్టింగ్ యాప్ల వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ఉగ్రవాద సంస్థలే ఈ బెట్టింగ్ యాప్లను నిర్వహిస్తున్నాయి. ఉగ్రవాద సంస్థలు అంటే వాళ్ళు అలా బెట్టింగ్ యాప్ నిర్వహించి అందరినీ ఆత్మహత్యలు చేసుకునేలా ప్రేరేపిస్తున్నాయి. ఆ ఉగ్రవాద సంస్థలన్నీ వీళ్ళకి డబ్బులు ఇస్తున్నాయి. అండ్ ఈ ఉగ్రవాదుల్ని తయారు చేసింది బిగ్ బాస్ నుంచి, అంటే nagarjuna గారు. సో nagarjuna గారు ఒక ఉగ్రవాద సంస్థ నడుపుతున్నాడు, వీళ్ళందరినీ కాల్చేయాలి, ఉరి తీయాలి. ఏం మాట్లాడుతున్నాడు మా వీడు? మతి చెడి మాట్లాడుతున్నాడు. అసలు వీడిని ఎందుకు ఫాలో అవుతున్నారు మీరు? అంటే వాడిని ఫాలో అవుతున్నారంటే మీరు కూడా అలాగే తయారవుతున్నారు కదా. ఇప్పుడు వీడు కదా దేశద్రోహి ఉగ్రవాది, పక్క దేశానికి వెళ్ళి మన దేశం పరువు తీస్తూ ఉంటాడు.
ఓకే. అంటే బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడినప్పుడు అంత బాగానే ఉంది. కానీ ఈ ఉగ్రదాడులకి, బెట్టింగ్ యాప్స్‌కి, అదేవిధంగా ఇప్పుడున్న కంటెస్టెంట్స్‌కి, ఈ ఉగ్రదాడులు కంటెస్టెంట్ అంటే మీరు అన్నట్లు అంటే ఒక విధంగా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు.
లింక్ పెట్టి
అంటే
100% ముస్లింలని మరీ దారుణంగా ట్రీట్ చేస్తున్నాడు. మన దగ్గర ముస్లిమ్స్ ఉండకూడదా? ఇప్పుడు మనం ఎప్పుడో క్రిస్టియన్ దేశాలు కొన్ని ఉన్నాయి, ముస్లిం దేశాలు కొన్ని ఉన్నాయి, హిందూ దేశాలు కొన్ని తక్కువ ఉన్నాయి. మన భారతదేశం అందులో ఒకటి. అండ్ మన భారతదేశంలో కూడా అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. ఓ 600 లాంగ్వేజ్లు మాట్లాడే వాళ్ళు ఉన్నారు మా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్, ఎన్నెన్నో తెగలకు సంబంధించిన వాళ్ళందరూ. ఇది ఒక డిఫరెంట్ కంట్రీ మంది, అంతమంది ఉన్నారు. ఎవరి భాష వాళ్ళది, ఎవరి సంప్రదాయాలు వాళ్ళవి, ఎవరి సంస్కృతులు వాళ్ళవి. అలా అని చెప్పేసి మిగతా వాళ్ళని వాళ్ళు ఎప్పుడూ ఇది చేయాల. మన దగ్గర ఒక పిచ్చి ఉందిలే, కుల పిచ్చి ఉంది, అది ఒప్పుకుంటా. మన తెలుగు రాష్ట్రాల్లోనే ఎక్కువ ఉంటుంది, మిగతా బయట కూడా ఏమి ఉండదు. అదొకటి పర్లా, బట్ దానివల్ల పెద్దగా ఇష్యూస్ ఏం లేవు. బోల్డ్ అంతమంది ఉంటారు. నా పెళ్ళికి నిన్ను పిలుస్తా, నీ పెళ్ళికి నన్ను పిలుస్తా. రంజాన్ వస్తే అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు. రంజాన్కి india లో హాలిడే ఉంది, క్రిస్మస్కి india లో హాలిడే ఉంది, దసరాకి కూడా india హాలిడేలో ఉంది. ఏంటి ప్రాబ్లం ఏంటి అంటే, మనందరం యూనిటీ ఇన్ డైవర్సిటీ, అందరం కలిసి ఉందాం, ఇలాంటి అలాంటి ఎన్నెన్నో చెప్పుకుంటూ అందరినీ కలుపుకుంటూ మనం వెళ్తుంటే ఎవడో ఒక గాడిదొచ్చి ముస్లిం నా కొడుకులు, ముస్లిం నా కొడుకులు, ఏంటా మాటలు? అట్లా ఎలా మాట్లాడతారు? ఇప్పుడు ఎవరిని రెచ్చగొట్టడానికి వీటి ఇది ఏంటో తెలుసా? మత విద్వేషాలు రెచ్చగొట్టడం అంటారు. ఆర్టికల్ 19 ప్రకారంగా నీకు మాట్లాడే హక్కు ఉంది, కానీ కొన్ని పరిమితులు ఉన్నాయి. ఏంటో తెలుసా? కులం, మతం, ప్రాంతం చాలా సెన్సిటివ్, వీటి గురించి మాట్లాడొద్దు. అండ్ నువ్వు అంబేద్కర్ని తిడతా, నెహ్రూని తిడతా, హైకోర్టు జడ్జిని తిడతా కుదరదు, రాష్ట్రపతిని తిడతా అంటే కుదరదు, గవర్నర్ని తిడతా అంటే కుదరదు.
మరి అలాంటి ముస్లిమ్స్తోనే తిరగడం జరిగింది. అతను కూడా కొన్ని రాష్ట్రాల్లోకి వెళ్ళి మెయిన్గా ముస్లిమ్స్తో తిరిగి అంటే కొన్ని వ్లాగ్స్ చేశాడు, వాళ్ళ క్యాప్స్ పెట్టుకొని వాళ్ళలాగానే గెటప్ వేసుకొని. అప్పుడు మరి
అప్పుడు వీడు ఉగ్రవాదిగా. వన్ సెకండ్, అదే చెప్తున్నా, బాగా గుర్తు చేసావు నాకు. ఎప్పుడు కరెక్ట్ రంజాన్ టైంలో మక్కానా ఎక్కడికో వెళ్ళాడు వీడు, ఇస్తాన్బుల్ వెళ్ళి మసీద్ ముందు అలా క్యాప్ పెట్టుకొని గెటప్ వేసుకొని చేశాడు, ముస్లింలా తయారయ్యి. మరి ముస్లింలను ఉగ్రవాదులు ఉగ్రవాదులు అంటున్నావు కదా, నువ్వెందుకు ఆ వేషం వేసుకున్నావురా? నిన్ను ఎవడేసుకోమన్నాడు? అసలు ఇక్కడ రావట్లేదేంటి? వీడి ఇక్కడికి వస్తే ఎవడు బతకనేవాడు? బేసికల్లీ ఇలా చావాల్సిందే, ఓ నిత్యానందలాగా వీడు వెళ్ళిపోవాల్సిందే, రాడింకా. అంటే వచ్చే అవకాశం లేదు. తల్లులను తిడుతున్నావు, పుట్టుకలను తిడుతున్నావు, మనుషుల్ని అన్ని రకాలుగా తిడుతున్నావు, వాళ్ళ ఎదుగుదలని హేళన చేస్తున్నావు. నెక్స్ట్ ఇప్పుడు చివరికి వేరే వేరే మతాల వాళ్ళని కూడా చాలా నీచంగా తిడుతున్నావు, ఇంకేం దేశాన్ని కూడా అవతల దేశాలకు వెళ్ళి చీప్ చేస్తున్నావు, ఇంకెందుకు ఇలాంటి వాళ్ళు బ్రతికి? పోనీ వీడు మానసిక రోగి అనుకుందాం, ట్రీట్మెంట్ చేద్దాం. మనం ఏమి ఇప్పుడు వాడిని చంపాలన్న డిమాండ్ ఏం లేదు, వాడు ఒక ప్రాణి, వాడికి కూడా బ్రతికే స్వేచ్ఛ ఉంది అంతే కదా. కాకపోతే ఏంటంటే కొంచెం ఇలాంటివి ఉన్నప్పుడు మేబీ మతి స్థిమితం కూడా లేకుండా కూడా కొంతమంది ఉండొచ్చు కదా. అంటే కొంతమంది ఏంటంటే చదివిస్తే ఉన్నమతి పోయింది అంటారు, వీడికి తిరిగి తిరిగి కూడా ఉన్నమతి చెడు ఉండొచ్చు. అన్ని దేశాలు అన్ని ప్రాంతాలు అన్ని భాషలు విని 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 కూడా మతి చెడు ఉండొచ్చు. ఆ రకంగా చూసుకుంటే మేబీ వీడిని ఒక మెంటల్ పర్సన్లా ట్రీట్ చేసి అఫ్కోర్స్ ట్రీట్ చేద్దాం, మళ్ళీ సమాజం మీద వదులుదాం, నష్టమేం లేదు. అండ్ బెటర్ దయచేసి వీడిని అన్ఫాలో చేయండి ఫాలోవర్స్ అందరు కూడా, because మీకు ఫస్ట్ వీడు చెప్పే దరిద్రంతో ఫస్ట్ మీకే వస్తుంది. సబ్స్క్రైబ్ అయ్యాము ఇప్పుడు నువ్వు నేను సబ్స్క్రైబ్ అయ్యాము ప్రశాంత్, మనకు వచ్చింది ఫస్ట్, ఓకేనా? నేను ముస్లిము, నువ్వు హిందువి, చూసావు ఇట్లా చూసేసి రాత్రి మన ఇద్దరం కూర్చుంటే నువ్వు నన్ను కొట్టవు, నేను నిన్ను తిట్టను, మీ వాళ్ళ వల్లేరా మొత్తం ఇదంతా అయిందని అనేస్తావు. ఏం రా ఏం మాట్లాడుతున్నావు, నేను నిన్ను అని కొట్టుకుంటారు. వైన్ షాప్ వెనకాల గొడవలు అవుతాయి, కాలనీలలో గొడవలు అవుతాయి, అంతే కదా. ఎవడన్నా వెళ్ళి మసీద్ మీదకి రాయేసి కొట్టినా కొడతాడు, వీడు అలా ప్రొజెక్ట్ చేస్తున్నాడు, ఇంకెవడో వెళ్ళి ఇంకేదో చేస్తాడు, ఇంకా గొడవ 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 అయిపోయింది మొత్తం. శాంతి భద్రతల సమస్య ఇది, దేశం మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది. ఏం చేద్దాం అనుకో, వీడు కదా ఉగ్రవాది, వీడు కదా ఉగ్రవాది, వీడు వీళ్ళందరిని అనడం ఏంటి? సరే ఇప్పుడు వాళ్ళకు కూడా క్లారిటీ ఇద్దాం, ఇంత మాట్లాడుతున్నావు వాళ్ళు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయలేదా అని వచ్చేది, అది కూడా క్లారిటీ ఇస్తా. వందల సార్లు చెప్పా, ఇప్పుడు మళ్ళీ చెబుతున్నా. స్టార్టింగ్ ఏంటంటే మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత అదేంటిది అన్ని దేశాల వాళ్ళు ఇక్కడికి వచ్చి బిజినెస్లు చేసుకోండి, సాఫ్ట్వేర్ ఆఫీస్ పెట్టుకోండి, పర్మిషన్లు ఇచ్చేశారు, ఉద్యోగాలు పెరుగుతాయని.
అవును
ఈయన IT minister అయిన తర్వాత పర్మిషన్లు ఇచ్చాడు, ఉద్యోగాలు పెరుగుతాయి. అప్పుడు వచ్చాయి బెట్టింగ్ యాప్లన్నీ. అందుకే మెట్రో మీదనే తిరిగింది కదా చక్కగా 1xBet 1xBet, ఇది లీగల్ ఇక్కడ అని ప్రభుత్వమే చెప్పిన తర్వాత వీళ్ళు ఏం చేశారు, అఫీషియల్గా పెద్ద పెద్ద వాళ్ళని పెట్టుకున్నారు. మన ప్రకాష్ రాజు, రానా, అందరు పెద్ద పెద్దలను పెట్టుకున్నారు.
అవును
పెద్ద పెద్ద హీరోలే చేస్తున్న ప్రమోషన్స్. ఇప్పుడు లక్స్ సబ్బు అందరు హీరోయిన్లు చేస్తారు. ఒక చిన్న యాంకర్, టీవీ యాంకర్, మన యూట్యూబ్ యాంకర్కి ఇచ్చి లక్స్ యాడ్ చేయమంటే చేయదా పిల్ల?
ఎస్.
చేస్తుంది, నాకు ఫేమ్ వస్తుందని. వీళ్ళు అలాగే మేము కూడా ప్రమోటర్స్ అవుతున్నాము, మేము కూడా బ్రాండ్ ప్రమోటర్స్ అవుతున్నాం, అబ్బా మమ్మల్ని ప్రమోట్ చేయమంటారంటే మేము ఎంత గొప్పనో అనే ఫీలింగ్తో అందరూ చేశారు కాబట్టి వాళ్ళు చేశారు. సరే ఇది తప్పు అని చెప్పిన తర్వాత పాపం వీళ్ళందరూ ఆపేశారు.
అందరు ఆపేశారు. అండ్ వీడు అన్నట్టుగా కోట్ల కోట్లు ఇస్తున్నారు, కోట్ల కోట్లు ఏమీ లేదు, నథింగ్ లైక్ that. అందరు ప్రమోట్ చేసిన మాట వాస్తవమే, దాన్ని ఆపేసిన మాట వాస్తవమే. మన ప్రభుత్వం కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని పెద్ద ఎత్తుకు తీసుకెళ్ళి ఒక డ్రగ్స్ ఇష్యూ లాగా ఒక బెట్టింగ్ ఇష్యూని తీసుకెళ్ళగలిగింది, సక్సెస్ అయింది. ఇప్పుడు అందరు కూడా ఎవడు ఆడట్లా. ఇంతకుముందు అంటే ఊరికి ఇట్లా ఇట్లా ఆడేవాడు, ఇప్పుడు బెట్టింగ్ ఆడేవాళ్ళు అంటే ఇప్పటికీ ఆడేవాళ్ళు ఉంటే ఒకవేళ ఎవరికి తెలియకుండా ఆములకు ఈములకెళ్ళి ఆడుతున్నారు. అంటే భయపడ్డావు కదా నువ్వు, నిన్ను భయపెట్ట అంటే ఆ మాత్రం తేగలిగాం కదా, ఇనఫ్.
అవును,
ఇంకా ఇంకా దాన్ని తవ్వి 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 ఏ నువ్వేదో అయిపోదామనో, ఉగ్రదాడి జరిగినా దాన్ని మళ్ళీ తిప్పి తిప్పి బెట్టింగ్కి తీసుకురావడం, అమెరికా ఎలక్షన్స్ అయినా దాన్ని అడిదిప్పి తిప్పి ఇటు మళ్ళీ బెట్టింగ్కి తీసుకురావడం, పోప్ ఫ్రాన్సిస్ చనిపోయినా కూడా దాన్ని అడిదిప్పి తిప్పి తిప్పి బెట్టింగ్ యాప్కి తీసుకురావడం, ఎట్లా కుదురుతుంది? ఈ టాలెంట్ కూడా ఒక వింత టాలెంట్ నిజంగా చెప్పాలంటే. ఎన్నో యాంగిల్స్ నుంచి కలిపి కలిపి లాస్ట్ మళ్ళీ బెట్టింగ్ యాప్, దీనివల్ల ఇది nagarjuna ఎన్కౌంటర్ చేయాలా, నువ్వు రా india కి ఫస్ట్, నిన్నేం చేస్తారో చూడు, ఎన్కౌంటర్ చేస్తారు ఇంకేమన్నా చేస్తారు.
Thank you.